Welcome to MG9 News. Deputy mayor Reddy Shetty Srinivas 2 లక్షల సొంత నిధులతో 50 మీటర్ల పైప్ లైన్ పనులను ప్రారంభించిన డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్. సంతోష్ నగర్లో, పాపయ్య నగర్లో 2 లక్షల వ్యయంతో కూడిన భూగర్భ డ్రైనేజీ పనులను ప్రారంభించిన డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్. హైదరాబాద్లో డివిజన్ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తానని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ఆదివారం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 8వ డివిజన్లోని సంతోష్ నగర్ కాలనీలో, పాపయ్య నగర్లో డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ 2 లక్షల సొంత నిధులతో 50 మీటర్ల భూగర్భ డ్రైనేజీ పనులను డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ డివిజన్లోని ఉన్న సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తారని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో డివిజన్ కు మరిన్ని నిధులు తీసుకువచ్చి డివిజన్ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గొడుగు వేణు ముదిరాజ్, నాయకులు దొంతగాని కోటేష్ గౌడ్, గుండ్రాతి కృష్ణ గౌడ్, రంగా శ్రీమన్నారాయణ, శిల్పి బాలు నరసింహులు, డివిజన్ మహిళలు భారతి, పద్మ కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఏపీ తెలంగాణ MG9TV news ఛానల్తో హైదరాబాద్ రిపోర్టర్ బాలు ముదిరాజ్.
ఈ డ్రెస్ బాగుండదు. ఈ డ్రెస్ బాగుండదు.
జరువురా.
శిల్పి గారు రండి. ఈయన మీకు ముఖ్య అనుచరుడు మా మేయర్.
ఓకే.
అరే, ఇట్లా బండి.